Sam videosకు స్వాగతం. మీరు మన వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మనం అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రం చిత్తూరు జిల్లాలో పవిత్రమైన తిరుపతి పుణ్యక్షేత్రానికి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో గల సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. అలాగే కాణిపాకం నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో గల అరగొండ గ్రామంలో శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి క్షేత్రం ఉంది. ఇటీవల బాగా ప్రసిద్ధి చెందిందండి. ఈ క్షేత్రంలోని సంజీవరాయ పుష్కరిణి మరింత ప్రసిద్ధి చెందింది. ఇదేనండి శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. రండి వెళ్దాం. ఈ క్షేత్రం పుష్కరిణి త్రేతాయుగం నాటిదైతే ఆలయం మాత్రం చోళరాజులు నిర్మించారని చరిత్ర ఆధారాలు చెబుతున్నాయండి. ఇక్కడ ఈ పుష్కరిణిలో నీరు సేవిస్తే ఆ నీటిలో వనమూలికల ప్రభావంతో వ్యాధులు నయం కావటమే కాక మనోవాంఛలు కూడా నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఈ అర్ధగిరి క్షేత్రం వెనుక రామాయణంలో ఒక కథ ఉందండి. త్రేతాయుగంలో రామరావణుల మధ్య యుద్ధం జరి విషయం తెలిసిందే కదా. రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తు బాణాలకు లక్ష్మణుడు మూర్ఛపోయాడు. పరీక్షించిన వానర వైద్యుడు సంజీవని మొక్క తెచ్చి లక్ష్మణుడికి వాసన చూపిస్తే స్పృహ వస్తుందని చెబుతారు. సంజీవని తేవడానికి ఆంజనేయస్వామి బయలుదేరుతాడు. సంజీవని పర్వతం చేరుతాడు. అయితే సంజీవని మొక్క ఎక్కడుందో తెలియక పర్వతాన్నే పెకిలించి తీసుకెళ్తాడు. అలా ఆంజనేయస్వామి ఆ పర్వతాన్ని తీసుకెళ్తుండగా అర్ధకొండ విరిగి పెలపెల రాలడంతో నేల మీద పడింది. ఆ కొండ పడిన ప్రాంతంలోనే అర్ధగిరి అనే గ్రామం వెలసింది. ఆ గ్రామమే అరకొండగా మారిందని చరిత్ర చెబుతుంది. అలా ఆంజనేయస్వామి వారి చేతి నుండి జారిపడ్డ అరకొండలో మ వనమూలికలతో నిండిన సంజీవరాయ పుష్కరిణి సహజ సిద్ధంగా ఏర్పడింది. త్రేతాయుగంలో దేవతలు స్నానం ఆచరించేవారని, వారిని వారు వచ్చి వెళ్ళినప్పుడు ఆహ్లాదకరమైన ప్రణవనాదం వినిపించేదని అంటారు.
త్రేతాయుగంలో సంజీవని సోకగానే తొమ్మిది నిమిషముల వ్యవధిలో లక్ష్మణుడు మేల్కొన్నాడు. త్రేతాయుగంలో తొమ్మిది నిమిషాల కాలం కలియుగంలో తొమ్మిది నెలల కాలానికి సమానం. అంటే సంజీవరాయ పుష్కరిణిలో తీర్థాన్ని వరుసగా తొమ్మిది పౌర్ణమి రోజులు సేవిస్తే సకల శుభాలు కలుగుతాయని తెలుస్తోంది. ఇక్కడి తీర్థమే కాక ఈ క్షేత్రంలో వీచే గాలి కూడా ఔషధీయుక్తమైనదని, అర్ధగిరి క్షేత్ర సందర్శనం పూర్వజన్మ సుకృతమని, వెయ్యి జన్మల పుణ్యఫలం అంటున్నారు. త్రేతాయుగములో శ్రీ సీతారాముల పాద పద్మాల వద్ద జన్మ పావనం చేసుకున్న అంజనీపుత్రుడు చిరంజీవి అయిన శ్రీ ఆంజనేయ స్వామి అర్ధగిరిపై వెలిశాడు. ఇక్కడ గుడిలో తొలి సూర్యకిరణం వీరాంజనేయ స్వామి పాదాలపై పడి కొద్దిసేపటికి నడుము భాగాన్ని, తర్వాత శిరస్సును తాకి అంతరార్థమైపోతుంది. ఉదయం ఏడు గంటలలోపు ఇలా జరుగుతుంది. అప్పటి వాస్తు నిపుణులైన శిల్పులు ప్రతిభకు ఇది నిదర్శనం. మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినప్పుడు ఈ వీరాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.